మహబూబాబాద్ మున్సిపాలిటీ ఇరవై మూడో వార్డు కౌన్సిలర్ మార్నేని శ్రీదేవి రఘు ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ వైభవంగా నిర్వహించారు. ఐదు రోజు వేడుకలకు BRS పార్టీ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎంపీ మాలోతు కవిత, ఎమ్మెల్సీ తక్కపల్లి రవీంద్రరావు, సతీమణి గౌతమి, మార్గదర్శి విద్యా సంస్థల అధినేత తక్కెలపల్లి సంధ్యారాణి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఎంపీ మాలోతు కవిత డాన్స్ చేసి ఆకట్టుకున్నారు. తెలంగాణ ఆడపడుచులకు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
చక్కటి పాటలతోటి ఆడుకొని ఎవ్రీడే వదిలిపెట్టి నైన్ డేస్ చేయడం అనేది మన తెలంగాణలో స్పెషల్ స్పెషల్ బతుకమ్మ అనేది మనకు చాలా ఆడపడుచులకు చాలా క్లోజ్గా అందరూ కలిసి ఆడుకునే పండుగ అంటే ఇదే. ప్రపంచంలో ఏ పండుగ అయినా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు. బతుకమ్మ అనేది ఒక ఆడపిల్లకి స్పెషల్. ఆడపిల్లలందరినీ తీసుకొచ్చి ఒకే దగ్గర చేర్చి చక్కగా బతుకమ్మ అనేది కుల మత భేదం ఏమీ లేకుండా చక్కగా పేర్చుకొని అందరూ.
ముందుగా అక్కడ బతుకమ్మ ఏర్పాటు చేస్తే అక్కడ ఆడుకొని ఇక్కడ రావడం లేదు, అందుకే ఆలస్యమైంది. ముందుగా మీకు అందరికీ ఎన్జిఓస్ కాలనీ ఉన్న ప్రతి ఇంటి ఆడబిడ్డ కూడా అట్ల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఏటా ఈ
ఎన్జిఓస్ కాలనీలో మరియు పూరి పట్టణంలో అన్ని చోట్ల కూడా ఇవాళ ఐదు రోజులు వచ్చిన తర్వాత ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఏదైతే మన గుర్తు అయిన తెలంగాణ తల్లి చేతిలో ఉన్న బతుకమ్మని కూడా తీసేసి ఇవాళ ఓన్లీ అంటే కాంగ్రెస్ సంబంధించిన చేతి గుర్తు పెట్టేట్టుగా ఇవాళ అక్కడ తెలంగాణ తల్లిని పెట్టడం జరిగింది. కానీ ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలందరూ బాధపడతా ఉన్నారు. ఎందుకంటే మన ప్రతీకైన బతుకమ్మని ఇవాళ కనుమరుగయ్యే విధంగా చేసింది ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వము మహిళలకు ఏదైతే మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారో అవి గాని, పెన్షన్లు గాని, మా యువతి యువలకు యువతి వాళ్ళకందరూ కూడా స్కూటీ ఇస్తామని చెప్పారు, తులం బంగారం చెప్పారు, ఏవే చెప్పారు. ఇప్పటికైనా ఈ బతుకమ్మకైనా లేకపోతే ఈ దసరా పండుగకైనా అందరూ వారు కాంగ్రెస్ ప్రభుత్వం మేల్కొని వారు ఏదైతే ఇచ్చిన హామీల్ని ఇప్పటికైనా వాళ్ళకి ఇచ్చే విధంగా ఈ ఆడబిడ్డగా వారు డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొకసారి అందరికీ బతుకమ్మ దసరా.